యాపిల్ ఒకటను, కమలా పండు, యాపిల్ ఇటు.
ఏమండి, నేను ఇవ్వను అన్నాను, కానీ ఈ కళ్ళన్నీ కూడా ఈ పళ్ళు మీదే ఉంటాయండి. మన ఓనర్కి వాళ్ళకి వీళ్ళకి తెలిసిన వాళ్ళు పెట్టడానికి ఒక 100 ఒక 100 నేను ఇచ్చాను.
ఆ! అవును.
ఒక గుడ్ న్యూస్ అండి. మొన్న నాకు ముగ్గురు ఉన్నారు కదండి అన్నదమ్ములు, వాళ్ళ పేరు నాకు ఎందుకు బిడ్డలండి, రావులపాలెం ఆయన ఫ్రెండ్లండి. ఆయన మళ్ళీ ఇప్పుడు పండక్కమ్మ ఏదో ఒకటి ఫుడ్కి నేను డబ్బులు వేస్తాను అన్నారు. హ్యాపీగా ఏమన్నానండి, ఆయన దీవించాను. అలాగే అందరూ బాగుండాలండి. అలాగే వాళ్ళు ఇచ్చిన ఈ డబ్బులతో కూడా నేను ఖర్చు అనకుండా నాకు డబ్బులు వస్తున్నాయండి. ఓకే, అందుకని సాహిత్యకి ఫస్ట్ కొడుకు కదండి, అందుకని కొడుకు పెడుతున్నాండి ఫస్ట్.
ఆ హ్యాపీనెస్‌లో నాకిస్తుంది.
చూసారా, వాడికి మళ్ళీ ఉన్నాయండి.
ఆ! పెట్టు ఇంకెందుకు సోది.
సోదా ఇప్పుడు పండు తీసేస్తాను వెళ్తే సోదన్నావు కదా మరి.
ఆ! ఆ! వద్దులే. వద్దులే. చెప్పు. సోది చెప్పు.
సోదమ్మ సోది ఇవ్వనండి. కొత్త సంవత్సరం మే నెలలో పెళ్ళి అయిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభాకాంక్షలు. హ్మ్.
ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి. మన వీడియోలు కూడా మన ఇద్దరికి కూడా లాగాలి అని నేను కోరుకుంటున్నాను.
ఓకే. నిండు నూరేళ్ళు సల్లంగుండు.
ఓకే,
<laughs>
నా కాపీ కొట్టేసావు నాయనా.
ఆ!